Welcome to Netaji TV channel, my dear students and risk fighters of Andhra Pradesh and Telangana. So ఈ వీడియోలో లైవ్లో I discuss about police and groups notification గురించి. సో చాలా రోజుల తర్వాత లైవ్కి వచ్చాను, డ్యూ టు సమ్ బిజీ వల్ల నేను లైవ్ రాలేకపోయాను. సో చాలామంది ఫేస్బుక్లో, వాట్సాప్లో, తర్వాత యూట్యూబ్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు, సార్ ఎప్పుడు వస్తాయి నోటిఫికేషన్లు, మొన్న రీసెంట్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి కన్ఫర్మేషన్ వచ్చింది 14,000 పోస్టులు త్వరలో, వెయిటింగ్ ఫర్ the notification. తర్వాత చాలా ఖాళీలు ఉన్నాయి, రిటైర్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి. ఇవన్నిటి గురించి కూడా ఒక మనకు తెలిసిన సమాచారం ప్రకారం క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయడానికి వచ్చాను. మీకు ముందే నేను చెప్పాను ఇంతకుముందు వీడియోలో, 2025లో పోలీస్ నోటిఫికేషన్ గ్రూప్స్ వచ్చే అవకాశం లేదు, ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదని చెప్పాను. చాలామంది చెప్పారు 31కి వస్తుంది సార్, 30కి వస్తుంది సార్, మధ్యలో వస్తారు. అవన్నీ ఏంటంటే పైసలు సంపాదించుకునే ప్రయత్నం మిగతా వాళ్ళు కొంతమంది, అందరంటే బాగుండదు. ఈ యూట్యూబర్స్ ఏమైపోయారంటే, లేదంటే సోషల్ మీడియా కేవలం వ్యూస్ కోసము, డబ్బుల కోసము, అక్కడ క్లిక్ చేస్తే డబ్బులు వస్తాయి, వాళ్ళకి లైక్ చేస్తే డబ్బులు వస్తాయి, దానికోసం ఏది పడితే చెప్పడం. మీరు ఆ భ్రమలో ఉండకండి. ఇప్పుడు కూడా నేను చెప్పేది ఏంటంటే పక్కా అని చెప్పట్లేదు, నోటిఫికేషన్ ఆగస్టు లోపు రావచ్చు అనేటువంటిది ఒక అంచనా జరుగుతుంది. అంటే ఆగస్ట్ అంటే ఇంకా 7 months 8 months ఉంది మనకి. పోలీసు గ్రూప్స్ ఇవి పెద్ద నోటిఫికేషన్. ఆగస్టు లోపు రావచ్చు అంటే పక్కా అని నేను చెప్పట్లేదండి. అది ప్రభుత్వం కనుక రిస్క్ తీసుకుంటే గ్రూప్స్ పోలీసు రెండు కూడా, అంటే మరి గ్రూప్ 2, 3, 4లో ఉన్నాయి ఏవి ఇస్తారు? ఎస్ఐ కానిస్టేబుల్ చాలా ఖాళీలు ఉన్నాయి, రిటైర్మెంట్ అయిపోయారు చాలా మంది, ఈ ఇయర్లో కూడా ఉన్నాయి రిటైర్మెంట్ చాలా. సో మరి వాళ్ళు ఎట్లా ముందుకెళ్తారనేది క్వశ్చన్ మార్క్. సో ఒకవేళ ఆగస్ట్ కంటే ముందు వస్తే నోటిఫికేషను మీకు డిసెంబర్లో కానీ నెక్స్ట్ ఇయర్ జనవరిలో కానీ ఎగ్జామ్ ఉండొచ్చు ప్రిలిమ్స్. లేదు అన్నీ మంచిగా ఉంటే ఈ ఇయర్లో ఉంటుంది ఎగ్జామ్ ప్రిలిమ్స్, ఇయర్ ఎండింగ్లో. ఈవెంట్స్ మాత్రం 2027లో ఉంటాయి. I repeat, this is also assumption మాత్రమే అండి. ఏదో సిద్ధార్థ సార్ చెప్తే రాదు నోటిఫికేషన్. ఇక్కడ రేవంత్ రెడ్డి గారికి ప్రభుత్వానికి చిత్తశుద్ధి, ప్రేమ, దయా, జాలి ఉండాలి అన్ఎంప్లాయీస్ పైన. లేదా మనం గొడవ చేసుకుంటే యూట్యూబ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో అరిస్తే రాదు. ఎమ్మెల్యేలు, మినిస్టర్లు డిస్కస్ చేసుకోవాలి, వాళ్ళకు కూడా దానిపైన పూర్తి స్థాయిలో వర్కౌట్ చేయాలి. ఒక నోటిఫికేషన్ అనగానే ఇది ప్రైవేట్ జాబ్స్ కాదండి. They have so many calculations, caste వైజ్గా, జోనల్ వైజ్గా, డిస్ట్రిక్ట్ వైజ్గా, everything is a pre plan ఉండాలండి. మనం మాట్లాడడం చాలా ఈజీ యూట్యూబ్లో, కానీ గవర్నమెంట్ కూడా చాలా రిస్క్ ఉంటుంది. కొద్ది వాటర్ ఉన్నాయి, ఓకే, ఇంత సగం తీసేయండి. సో నేను ఏమంటున్నా అంటే పోలీస్ వాళ్ళు, గ్రూప్స్ వాళ్ళు ఇప్పటి నుంచి లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేయండి.
ఎందుకంటే మీ జాబ్స్ ఎందుకు రిస్క్ అంటే ప్రతి ఒక్కరు అప్లై చేస్తారు. ఇంటర్ పాస్ అయినోడు, డిగ్రీ పాస్ అయినోడు, ఎంసీసీ, బైపీసీ, సిఈసి, బీటెక్, ఆటెక్, తర్వాత ఎంబీఏలు అందరూ అప్లై చేస్తారు. ఇక నో లిమిట్. ఇక ఇవి కాకుండా కొన్ని పోస్టులు ఉంటాయండి, కోర్టు జాబ్లు, తర్వాత సిడిపిఓ అని, అగ్రికల్చర్ అని, తర్వాత ఏఈఓ అని, వీళ్ళై డిఫరెంట్గా ఎఫ్సీ వాళ్ళు ఏంటంటే ఓన్లీ సపరేట్గా చదువుకోవాలి, మళ్ళీ వాళ్ళు కోర్సు చేయాలి, వాళ్ళకి ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు కోర్సు ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఏంటంటే లిమిటెడ్ స్ట్రెంత్ ఉంటారు, తిప్పి కొడితే 10,000 ఉంటారు మొత్తం కలిపితే, ఇంకా లోపే ఉంటారు వాళ్ళు. డిఫరెంట్ మళ్ళీ వాళ్ళు కూడా ఇవి రాసుకోవచ్చు మళ్ళీ. కాబట్టి నేను ఏమంటున్నా అంటే మీరు ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. కొంతమంది కింద కామెంట్ చేస్తుంటారు, సార్ మీరు ఏమంటారు ఆగస్ట్ అంటారు, మాకు భయం అవుతుంది, నెక్స్ట్ ఇయర్ అంటున్నారు. నిజాలు ఇట్లే ఉంటాయి, ఫ్యాక్ట్గా నిజాలు నిప్పులాగా ఉంటాయి అంతే. ఇక నేను చెప్పొచ్చు నెక్స్ట్ వీక్ అని. నా ఉద్దేశం మీ దగ్గర డబ్బులు తీసుకుని అడ్మిషన్ల కోసం కాదు. పోలీసు గ్రూప్స్ ఖచ్చితంగా టైం పడుతుంది, కాకపోతే లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవ్వండి. నేను అది కూడా చెప్తున్నా, నోటిఫికేషన్ రేపు వచ్చినా కూడా నీకు ఎగ్జామ్ డిసెంబర్ నవంబర్ ఉంటుందండి. ఎందుకు చెప్తున్నా అంటే అప్లికేషన్ 45 డేస్ టైం ఉంటుంది. Got the point. Application 45 days above ఉంటుంది. ఇక వాడో వీడో కోర్టుకు పోతాడు, మళ్ళీ పంచాయతీ. మీకు తెలుసు, పోలీసు అంటేనే కోర్టుకు పోతుంది కేసు, గ్రూప్స్ అంటే కోర్టుకే పోతుంది. ఇంకా ఈ మధ్య నయం ఎగ్జామ్ లేవు కాబట్టి లీకేజ్ ప్యాకేజ్ ఏం నడుస్తలేదు ఇప్పుడు. సో నేనేమంటున్నానంటే మీరు అర్థం చేసుకొని బాగా ప్రిపేర్ అవ్వండి, కష్టపడండి. ఇంకోటి చెప్తున్నా, పోలీస్ వాళ్ళు, గ్రూప్స్ వాళ్ళు, ఎగ్జామ్ రాసే వాళ్ళు apply all government jobs, railway, SSC, bank అన్ని అప్లై చేయండి. ఇవి రాయండి, అవి రాయండి. సో మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆగస్టు లోపు రావచ్చు. ఆగస్టు మిస్ అయిందంటే, ముందులో మిస్ అయిందంటే మళ్ళీ డిసెంబర్లో కానీ నవంబర్ కానీ ఇస్తారు నోటిఫికేషన్. నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఇక ముందే రావాలని కోరుకుంటున్నా. ఆగస్ట్ అంటే 8th month, ఇది ఫస్ట్ మంత్. ఖచ్చితంగా ప్రిలిమ్స్ ఈ సంవత్సరం ఉండొచ్చు, ఉండాలి అని ఆశిస్తున్నా. నా వీడియో చూసి ఇంకోరితో కామెంట్ చేసి వాళ్ళతో నాకు కామెంట్ పెట్టకండి. నా అభిప్రాయం చెప్తున్నా, అది రైట్ అయినా రాంగ్ అయినా కూడా అన్ఎంప్లాయీస్ బాగుపడాలి. ప్రభుత్వానికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నోటిఫికేషన్ ఇయర్ ఇవ్వండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ నోటిఫికేషన్ ఇంతవరకు రాలేదు, గ్రూప్స్ రాలేదు. మీకు ఆ చెడ్డ పేరు వద్దు. అవి పాత నోటిఫికేషన్లే, బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చితే మీరు క్లారిటీ ఇచ్చి క్లోజ్ చేసి పడేసారు, అంటే ఆఫర్ లెటర్ ఇచ్చేసారు, రిక్రూట్మెంట్ చేసుకున్నారు పూర్తిగా. ఎగ్జామ్ వాళ్ళు పెట్టిందే. నేనేమంటారా, కొత్త నోటిఫికేషన్ ఇవ్వండి, అన్ఎంప్లాయీస్ వెయిట్ చేస్తున్నారు, కష్టపడుతున్నారు నా అభిప్రాయం. సో మీరు ఏమైనా కింద కామెంట్ చేయండి. లైవ్లో చాలా మంది ఉన్నారు. సో నరేష్ కుమార్ వీళ్ళంతా లైవ్లో కామెంట్ చేస్తూ ఉన్నారు. Okay fine. So నేనేమంటున్నానంటే ఈ సంవత్సరం పోలీస్ గ్రూప్స్ ఉంటుంది అని నేను కూడా భావిస్తున్నా. కానీ అందరిలాగా నేను నెక్స్ట్ వీక్ వస్తుంది, 14 తారీఖు వస్తుంది, 13 తారీఖు వస్తుంది, నేను ఎవరు చెప్పడానికండి? Who I am, డేట్లు టైం మాకు తెలియదండి, గవర్నమెంట్ ఫిక్స్ చేస్తారు. ఎప్పుడు వచ్చి రెడీగా ఉండాలి, ప్రిపేర్ కండి, కష్టపడండి. కోచింగ్ పోతే కోచింగ్ ఉండి, స్తోమత ఉన్నవాళ్ళు కోచింగ్ పోతే కూడా కోచింగ్ అనగానే బ్రహ్మపార్థం అనుకోవద్దు. మీరు కష్టపడితేనే గవర్నమెంట్ జాబ్ వస్తుంది. మీరు కష్టపడకుండా కోచింగ్ కాదు కదా, ఏది పోయినా జాబ్ రాదు. మీరు రెడీగా ఉండాలి, ఓపిక ఉండాలి, కష్టపడాలి, నిజాయితీ కష్టపడాలి. డబ్బులు అందరి దగ్గర ఉంటాయండి, ఉంటైపోతాయి. ఈ గుంపులో గోవిందలాగా 1000 మందిలా 100 మందిలా కూర్చోకండి. తక్కువ మంది కూర్చునే స్థితిలో కూర్చోండి, చేయనివ్వండి. ఏది నచ్చకపోతే ఇంట్లో కొంచెం చదువుకోండి. బట్ నిజాయితీ, పేరెంట్స్ మోసం చేయకండి. So wish all the best. నేను మళ్ళీ లైవ్ రేపు రెగ్యులర్గా వస్తాను. నేను రాక చాలా అవుతుంది లైవ్ రాక, due to my advocacy busy వల్ల. ఇది ఈరోజు రెగ్యులర్ లైవ్కి వస్తుంటాను. మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి, ప్రిపేర్ కమ్మని చెప్పండి, కష్టపడమని చెప్పండి. Wish all the best. జై హింద్, జై శ్రీ నేతాజీ.